ప్రమాదకరంగా మారిన క్వారీ గోతులను నెల రోజుల్లో పూడ్చకపోతే మళ్లీ ప్రజా ఉద్యమం చేపడతామని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు హెచ్చరించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తక్షణమే క్వారీ గోతుల్లో నీరు తోడించి యజమానులు వెంటనే పూడ్చే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఆ మధ్య రాజమండ్రి నగరపాలక సంస్థ కమిషనర్ ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న క్వారీ యజమానులు క్వారీ గోతుల్లో నీరు తోడించడానికి అంగీకరించారు. గోతుల్లో పడి ఎవరు ప్రమాదానికి గురవ్వకుండా గోతుల చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. కానీ ఇంతవరకు ఇలాంటి చర్యలు చేపట్టకుండా క్వారీ యజమానులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. క్వారీ గోతుల్లో యథావిధిగా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో తాను చేసిన పోరాట ఫలితంగా ఏడు ఎకరాలు పూడ్చడం జరిగిందని, ఇంకా ఇరవై ఐదు ఎకరాల వరకు పూడ్చాల్సి ఉందని కొండబాబు తెలిపారు.
ఫోన్లు కట్టండి అమ్మా.
సౌరభంలో జనరేటర్స్ వచ్చారు.
అందరికీ నా జైభీములని. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, క్వారీల విషయమై చాలా కాలంగా పోరాటం కొనసాగిస్తూ వస్తున్నాం. ఈ పోరాటానికి ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారు స్పందించి ఓనర్స్ని మమ్మల్ని జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి, ఆ జాయింట్ మీటింగ్లో మరి కమిషనర్ గారు చాలా చక్కగా కూలంకుషంగా వివరించి అక్కడ ప్రమాదం ఎంత తీవ్ర స్థాయిలో ఉందో ఆయన గమనించి క్వారీలో కూడా వచ్చి చూసి మరి ఆయన స్పందించినటువంటి తీరు చాలా అభినందనీయంగా అనిపించింది. మరి ఆ రోజున కమిషనర్ గారు ఓనర్స్ మీద చాలా గట్టిగా అనేక ప్రాణాలు పోతూ ఉంటే మీరు నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తారా, ఏంటి పద్ధతి ఏంటి అలాగని చెప్పేసి ఓనర్స్ మీద కొంచెం గట్టిగా చెప్పడం జరిగింది. ఓనర్స్ కూడా చాలా మంచిగా స్పందించి ఆ రోజున మాట్లాడిన మాటలు ఏంటంటే, ఎకరానికి ఇంత అని వేసుకుంటామండి, వేసుకొని అది మున్సిపల్ కార్పొరేషన్కే హ్యాండ్ ఓవర్ చేస్తాం, మున్సిపల్ కార్పొరేషన్ అండర్టేకింగ్లో మరి నడవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి మేము మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం డబ్బులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంతలో అప్పటికి నెల రోజులు ఉద్యమం చేశా. ఆ నెల రోజుల ఉద్యమంలో వారు రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు కూడా క్వారీ ఓనర్స్ని మమ్మల్ని జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి ఏ ఒక్క కమిషనర్ కానీ సంబంధిత అధికారులు కానీ ఇప్పటి వరకు లేదండి. కానీ ఇప్పుడున్నటువంటి కమిషనర్ మాత్రమే అలాగే ఏర్పాటు చేశారు. అమ్మయ్య సమస్య సాల్వ్ అయిపోయింది అనేటటువంటి దాని మీద మేము అనుకోవడం జరిగింది. దాంతో వాళ్ళు కూడా ఏంటంటే ఎలక్షన్ రావడం, ఎలక్షన్ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు మేము కూడా మరి ఈ ఎలక్షన్ అడవుల్లో పడిపోవడం, తర్వాత వాళ్ళు మాట్లాడలేదు వీళ్ళు మాట్లాడలేదు. కమిషనర్ గారు మళ్ళీ జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేస్తాను, ఇది ఒప్పుకున్నదే కదా చేస్తారు అలాగని చెప్పేసి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కమిషనర్ గారు ఏదైతే చెప్పారో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఏదైతే ఓనర్స్ ఒప్పుకున్నారో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలనేటటువంటి దాని మీద చెప్పడం జరుగుతుంది. నాకు అనిపించేది ఏంటంటే ఓనర్స్ అంత ఈజీగా మరి ముందుకు వస్తారని నేను అనుకోవట్లేదు. కమిషనర్ గారు చెప్పినప్పటికీ కూడా అనేక సందర్భాల్లో విడిగా మీటింగ్ పెట్టి చెప్పినప్పటికీ కూడా ఏ కమిషనర్ చెప్పినా లేవు, నిమ్మకి నీరెత్తినట్లే వ్యవహరిస్తూ ఉన్నారు. దాని మీదట నేను ఈ రోజున ఒక పాంప్లెట్ ఒకటి రిలీజ్ చేసి ఆ పాంప్లెట్ ఈవేళ మీ అందరి సమక్షంలోనూ పాంప్లెట్ రిలీజ్ చేసి నేను రేపు నుంచి పం పంపిణీ చేద్దాం అనేటటువంటిది అనుకున్నాను. మరి అదేవిధంగా సంబంధిత అధికారులందరికీ కూడా మెమోరాండా ఇవ్వాలని, అలాగే రాజమండ్రి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, రాజమండ్రి ఎమ్మెల్యే మరి ఆదిరెడ్డి వాసు గారికి, రాజమండ్రి ఎంపీ గారికి, అలాగే మరి మా కందుల దుర్గేష్ గారు మినిస్టర్ అయ్యారు కనుక వారికి అందరికీ కూడా లెటర్లు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో నేను నిర్ణయించుకున్నాం. ఇది నడుస్తూ ఉంది. ఈ రోజున ఇది అయిపోయిన ఎమ్మటే కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి, సార్ మీరు ఇది ఎమ్మటే చేయాలండి, ఇప్పుడు వర్షాలు వచ్చాయంటే ఉన్న కాడ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది, ప్రమాదం పొంచి ఉందని ఎప్పటి నుంచో చెప్పాం, మీరు కూడా దీని తీవ్రతని అర్థం చేసుకున్నారని చెప్పేసి చెప్పి ఆ పరిస్థితి అలా నడుస్తుంది. మరి నేను అనేక పోరాటాలు మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి చాన్నాళ్ళ క్రితం అయితే రామనారాయణ గారు లాంటి, రాజగోపాల్ గారు లాంటి, ఇంకా కొంచెం హరిగణేష్, ఇంకా కొంతమంది కిషోర్ గారు అప్పుడు లేరు, నేను ఉద్యమం చేసేటప్పుడు లేరు.
ఇలాంటి వాళ్ళందరూ కొంచెం ముందు నుంచి ఉన్నవాళ్ళు క్వారీ కార్మికుల నూతన వేతన ఒప్పందం కోసం అనేక పోరాటాలు చేసినటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. ఆ పోరాటాల్లో ఇరవై రోజులు, ముప్పై రోజులు, నలభై రోజులు సమ్మెలు చేసి ఆ సమ్మె కాలంలో నూతన వేతన ఒప్పందాలు చేసుకోవడం, కూలి రేట్లు పెంచడం, రక్షణ పరికరాలు ఒప్పించడం, అలాగే గర్భిణీ స్త్రీలు కూడా అనేక ఇవి ఇప్పించడం గతంలో జరిగింది. ఆ తర్వాత నేను అటు నుంచి ఆ ట్రేడ్ యూనియన్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మరి తొంభై ఐదులో కంపోస్ట్ యార్డ్ ఉద్యమం మొదలు పెడితే మరి అక్కడ కుక్కలు పందులు చంపినవి, అలాగే మనుషుల అవశేషాలు కూడా కాళ్ళు చేతులు నరికేసినాయి. అక్కడికి వచ్చి పురుగులో పోయిన పిల్లల్ని కూడా అక్కడే తీసుకొచ్చేవారు, అక్కడే కంపోస్ట్ యార్డ్లో కోరి మధ్యలో పడిచేవారు. అప్పుడు కూడా పోరాటం సుదీర్ఘంగా ఎనిమిది సంవత్సరాల కాలపరిమితిలో పోరాటం చేసి ఆ వాటిని కూడా తరిమించడం జరిగింది. మరి అదేవిధంగా కబేళా తీసుకొచ్చారు, కౌన్సిల్ తీర్మానం కూడా అయిపోయింది. నూట పదిహేను కోట్లు నూట పదిహేను కోట్లతో మరి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ తీర్మానం అయిపోతే దాన్ని వెనక్కి నెట్టి అక్కడ గొడ్ల కబేళాని వెనక్కి తరిమించేటటువంటి కార్యక్రమం మరి క్వారీ ఏరియా ప్రజలందరూ కూడా చేసినటువంటి ఇది ఉంది. దాంతో విజయం సాధించడం కూడా జరిగింది. అలాగే పూలే అంబేద్కర్ కాన్సీరామ్ విగ్రహాలు, ఆ లోపల గౌతమ బుద్ధుడి మందిరం కోసం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అప్పటికీ కూడా వాడేవాడు వీడేవాడు అంబేద్కర్ అడ్డేవాడు అని చెప్పేసి పోరాటం చేసి అక్కడ కూడా ఆ మహనీయుల విగ్రహాలను అక్కడ నిలపడం జరిగింది. అంటే సుదీర్ఘంగా అనేక పోరాటాలు నిర నిరంతరం పోరాటాలు చేస్తూ ఏదైతే ఒక పోరాటం పట్టుకున్నామో అది సుదీర్ఘంగా ఐదేళ్ళు పట్టినాయి, పదేళ్ళు పట్టినాయి, ఆ పోరాటాన్ని కొనసాగించుకుంటూ వస్తున్నాం. ఆ రోజుల్లో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు క్వారీలో ఇద్దరు పైనుంచి పేక ఆడుతుంటుండగా పోలీసులు తరిమితే పైనుంచి పడిపోయారండి ఇద్దరు మనుషులు. ఇద్దరు మనుషులు చనిపోయారు. అది సాకా కృష్ణ, శివకోట కొండబాబు అని చెప్పేసి ఇద్దరు కూడా క్వారీలో పడిపోయి చనిపోయారు. ఒక అతను బతికి బయటపడ్డాడు కానీ ముగ్గురులోనూ. అప్పుడు పోలీసుల మీద పో పోరాటం చేసి ఆ పోరాటంలో కూడా మేము అనేక ఇచ్చేసినప్పుడు ఆ రోజున ఉండవల్లి అరుణ్ కుమార్ గారు క్వారీల దాని మీద వాళ్ళకి మరి డబ్బులు నష్టపరిహారం ఇవ్వండి, వెనకాలన్న కుటుంబాన్ని ఆదుకోండి అని చెప్పేసి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు గొడవ చేసినప్పుడు ఆ రోజున కూడా అనేక పోరాటాలు చేస్తే పది ఎకరాలు ఎక్కడైతే పడిపోయి చచ్చిపోయారో అక్కడ పది ఎకరాలు ఇమ్మీడియట్గా హైకోర్టు ఆదేశాల మేరకు ఇమ్మీడియట్గా కప్పట్టడం జరిగింది. ఆ తర్వాత క్రమక్రమంగా నేను పోరాటాలు చేస్తుంటూ ఆ పోరాటాల ఫలితంగా అక్కడ ఒక రెండు ఎకరాలు, ఇక్కడ ఒక ఐదు ఎకరాలు, అలాగే ఒక ఇరవై ఐదు ఎకరాల వరకు శానిటరీ దగ్గర రామదాస్ గారు నాలుగు ఎకరాలు పూడ్చారు, సీతారామరెడ్డి గారి కోరలో నాలుగు ఎకరాలు పూడ్చారు, అలాగే ముద్రగడ కొండబాబు గారు అని ఏడు ఎకరాలు పూడ్చారు. అదేవిధంగా ఈ పక్కన దివిజ సత్యనారాయణ గారిది రెండు ఎకరాలు ఎంతో అక్కడ పూడ్చారు.
అలాగా అనేక చోట్ల పూడ్చుకుంటూ వస్తున్నారు. అలాగే కంపోస్ట్ యార్డ్ కూడా మరి ఇంచుమించు పదిహేను ఎకరాలు పది ఎకరాలు అయితే అది కూడా చాలా వరకు పూడ్చుకుంటూ వచ్చారు. ఈ పోరాటాలు కొనసాగిస్తూనే ఉన్నాం, అవి పూడ్చుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇరవై ఐదు ఎకరాల వరకు నీరు నిండి ఉంది, అది కూడా నూట ముప్పై అడుగులు లోతుంది. మరి ఈ పోరాటం కూడా చేసేటప్పుడు మీ అందరూ ఎదురుకుంటా, మీ కళ్ళు ఎదురుకుంటగానే నేను ఆ క్వారీ గోతులు అలా దిగాను. ఆ రోజు మీరు అందరూ ఉన్నారు, గుర్తుందండి ఆర్కే గారు? మరి మాట్లాడరే. ఆ రోజు నేను మీరు అందరూ చూస్తుండగానే కోరి గోతులు దిగాను. క్వారీ గోతులో దిగి ఈరోజు నాలుగు గంటలకు మిమ్మల్ని తీసుకెళ్ళి దిగాను. ఆ మరుసటి రోజు పది గంటలకు మళ్ళీ మీరు వచ్చేదాకా నేను అక్కడే ఉన్నాను. ఎంతమంది మధ్యలో ఇది చేసినా రాలేదు. అంటే నా పోరాటం అనేటటువంటిది మొట్టమొదటి నుంచి ఇదే పోరాటం కొనసాగుతూ వస్తుంది. ఈ పోరాటాన్ని మరి ఇలా తీవ్రతరం చేసుకుంటూ వస్తున్నాను. ఎలక్షన్ ముందు కూడా పోరాటం చేస్తున్నాను. మీరే అనేవారు అధికారంలో ఉండి కూడా మీరు పోరాటం చేస్తున్నారేట అలాగని. అధికారంలో ఉండి పోరాటం చేశాను, అధికారంలో లేక పోరాటం చేస్తున్నా, ఎప్పుడు పోరాటం చేస్తాను. నా పోరాటం మాత్రం ఆగేది కాదు. మరి హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నాను, పైన ప్రజా పోరాటం చేస్తున్నాను. నా జీవితం అంతా పోరాటం అయిపోయింది. ఈ క్వారీ మీద పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేదలు ఉన్నారు కనుక, ఒకవేళ అగ్రవర్ణంలో ఉన్న కోమట్లున్నా, బ్రాహ్మణులున్నా, రెడ్లున్నా, చౌదరులున్నా, ఇంకోళ్ళున్నా ఇంకోళ్ళున్నా అగ్రవర్ణంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు పేదలే. అలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఉంటున్నారు కాబట్టి ఆ ఏరియా దిశానిర్దేశం చేసేటటువంటి ఏరియా ఆ నాలుగైదు వార్డులు. ఎంచేతంటే గెలుపుకి ఓటమికి ఆ క్వారీ ఏరియా మరి చూపిస్తూ ఉంటుంది. అలాంటి క్వారీ ఏరియాని ప్రతి వాళ్ళు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు అనేటటువంటి బాధ కొంచెం మాకు వ్యక్తం అవుతూ ఉంది. మరి అదేవిధంగా మేము దీన్ని పూర్తిగా మరి ఆ విజయవంతం చేయాలనేటటువంటి పట్టుదలలో మేము ఇది చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మేము చెప్పాం, స్థానిక ఎమ్మెల్యేకి ఈరోజే లెటర్ ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా బుచ్చయ్య చౌదరి గారికి కూడా మరి అందుబాటులో లేరు, ఫోన్ చేసినా కానీ ఎత్తలేదు. మరి ఈయనైతే మా మా వాళ్ళతో మాట్లాడితే రమ్మనండి, పన్నెండు గంటలకు రమ్మనండి అని చెప్పేసి మరి స్థానిక ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. వెళ్ళి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కమిషనర్ గారి దగ్గరికి వెళ్తాం. ఇప్పుడే పొద్దున్నే హర్ష కుమార్ గారిని కలిశాను, శివరామ సుబ్రహ్మణ్యం గారిని, అలాగే మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీలని, మాజీ ఎమ్మెల్యేని అందరం కూడా కలిసి అందరికీ మెమోరాండాలు ఇచ్చి మరి ఈ నెల రోజుల లోపల నీరు తోడించేది మొదలు పెట్టకపోతే ఆ క్వారీ ఏరియా వల్ల సింహాచల నగర్ కానివ్వండి, అక్కడ సున్నంబట్టి లేఅవుట్ కానివ్వండి, సుబ్బారావు నగర్ కానివ్వండి, ప్రమాదంలో పొంచి ఉన్నది అన్నది మాత్రం గుర్తుపెట్టుకొని ఆ సున్నంబట్టి రోడ్డు కూడా మాస్టర్ ప్లాన్ రోడ్డు, ఆ రోడ్డు మూడు అడుగుల రోడ్డుగా తయారు చేశారు, వంద అడుగుల రోడ్డుని. మరి అది కూడా చేయాలని చెప్పేసి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అది కూడా ప్రాసెస్లో పెట్టారు. మొన్న అందాక తాత్కాలికంగా ఏమన్నా తాత్కాలికంగా వేయవలసి ఉంటే వేస్తాం, ఎందుకంటే ఆర్ఎంపీ రోడ్డు కాబట్టి అది ఇంకా కుదరదు అలాగని చెప్పేసి. అంటే ఇలాంటి పరిస్థితి ఎదురవుతూ ఉంది. అంచేత నేను పూర్తి స్థాయిలో ఇది పోరాటాన్ని వదిలే ప్రసక్తి లేదు, ఇది కొనసాగిస్తూ వస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
Party office.
ఆ మాట కట్టుబడి ఉంటాను సార్. వెళ్ళానో లేదో మీరు ప్రెస్ మీట్కి వెళ్ళి చూశారు కదా, ఆ రోజు కూడా ఎంపీ గారు ఇది నా ఆఫీసు మీరు రండి అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. నేను వెళ్ళలేదు. వెళ్ళకపోవడానికి ఆఫీస్ అయిందే, ఆయన మంచోడే కాదంటలేదు. నేను కొంతమంది వ్యక్తులకి నేను చెప్పాను కూడా, దానివల్ల నేను వెళ్ళన్నాను, వెళ్ళలేదు అంతే, దానికి కట్టుబడి ఉన్నాను.
పార్టీలో ఉన్నట్ట బయట మీరు?
ఎలాగండి
పార్టీలో ఉన్నట్ట బయటకు వెళ్ళిపోయారట? మీ పార్టీలో ఉన్నట్ట బయటకు వెళ్ళిపోయారట?
మీరు ఎలాంటి క్వశ్చన్లు ఎత్తే ఎలాగండి, మేమేం చెప్పాము? సరే, నేనైతే చెప్తున్నానండి, రాజకీయాలకి ప్రస్తుతం అయితే దూరంగానే ఉన్నానండి. పరిస్థితి బాగోలే.
మళ్ళీ అయినా తెలుగుదేశంలో వచ్చేస్తారా ఏంటి?
ఏమండి,
మళ్ళీ తెలుగుదేశంలో వచ్చేస్తారా?
ఇంకేమైనా పార్టీలోకి
నేను ఏ పార్టీలోకి వెళ్ళే ఉద్దేశం లేదు,
అంటే అనపాన్ని తీసేయమన్నారు, అది మీరు పరిగణలో తీసుకోలేదు, వాళ్ళ మాట వినలేదని మళ్ళీ మీరు ఏదైనా జంప్ జిల్లాలు చేస్తారు.
జంపు జలాలను చేసేది ఏం లేదండి. మీరు చాలా బాగా చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే నా అధిష్టానం, నేను పోరాటాలు చేస్తున్నాను. నా అధిష్టానం ఏంటంటే పూలే అంబేద్కర్, బత్తిన సుబ్బారావు గారు. వాళ్ళకంటే ముఖ్యంగా నా ఏరియా ప్రజలు, నా అధిష్టానం నా ప్రజలు, నా అధిష్టానమే పూలే అంబేద్కర్, కాన్సీరామ్, పెరియార్, నారాయణ గురు, సాహు మహారాజ్ ఇలాంటి వాళ్ళందరూ కూడా మాకు ముందు మాకు వాళ్ళు అధిష్టానం తప్ప ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం నేను రాజకీయాలకి చాలా వరకు దూరంగానే ఉన్నాను. ప్రజా పోరాటాలు మాత్రం వదిలే సమస్య లేదు.
కొండబాబు గారు, మీరు చాలా సంవత్సరాల నుంచి ఈ సమస్య మీద పోరాడుతున్నారు.
అవునండి.
ఓకే, ఐదేళ్ల పాటు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, మీరు కూడా కీ రోల్ పోషించారు. అందులో మీ పోరాటం ఫలిస్తుందని భావిస్తున్నారు.
ఏమంటే అధికారంలో ఉన్న అధికారంలో లేకపోయినా నా పోరాటాలు కొనసాగిస్తాను. నేను విజయం సాధించానని ముందు చెప్పాను, మీకు తెలుసు, ఎందుకంటే మీరు సీనియర్. ఇంకా ఇప్పుడున్న కుర్రోళ్ళ కంటే కూడా మీరు మొదటి నుంచి ఉన్నవాళ్ళు. ఏ సమస్య పట్టుకుంటే సాధించుకుంటూ ఉన్నాను, అధికారంలో ఉండి సాధించామా? కంపోస్ట్ యార్డ్ ఉద్యమం అధికారంలో ఉండి సాధించామని ఇంత సంవత్సరాలు ఆమరణ నిరాహార కూడా దీక్ష చేశాం. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని ఆ పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమానికి వస్తే ముక్కు మూసుకుంటట్టు చేసాం, ఆ కంపోస్ట్లో తరలించేటట్టు చేసాం. అది తరలించి ఏర్పాటు చేసాం లేదా?